హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని నలభై తొమ్మిదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాల్ని చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. కాస్త జలుబుగా ఉందండి, అడ్జస్ట్ అయిపోయి వినండి. పోనీ నందగోపాల్ నెంబర్ ఏమైనా కనుక్కొని ఇవ్వమంటావా, రోజు మాట్లాడుకోవచ్చు అని అన్నాడు అభినందన్. ఒక్కసారి షాక్ అయింది నందిని. తను అంతకుముందు లేడు కదా, తన మాటలు విన్నాడా ఏంటి అని అనుకుంది. అభినందన్ ఫోన్ మాట్లాడుతూ బయటికి వెళ్ళగానే నళినికి ఫోన్ చేసింది. అతను ఎప్పుడు వచ్చాడో కూడా చూడలేదు. ఇప్పుడు నందగోపాల్ ఫోన్ నెంబర్ ఇవ్వమంటావా అని అంటున్నాడు అంటే తను మాట్లాడిన మాటలు ఏమైనా విని ఉంటాడా అని ఎందుకో కొంచెం భయం వేసింది నందినికి. ఆ భయం తన కోసం కాదు, నందగోపాల్ కోసం. ఒకవేళ తను నందగోపాల్ కోసం వెతకడానికి ప్రయత్నిస్తున్నాను, అతనితో మాట్లాడడానికి తన నెంబర్ కోసం వెతుకుతున్నాను అని తెలిస్తే నందగోపాల్కి ప్రమాదం. అందుకే అలా భయపడింది నందిని. నందిని మొహంలోని భయాన్ని గమనించిన అభినందన్ నవ్వుతూ, భయపడకులే, నందగోపాల్ గురించి నేను ఏమీ తెలుసుకోను. కానీ అతడు నిన్ను కలవాలని ప్రయత్నించినా, నువ్వు అతన్ని కలవాలని ప్రయత్నించినా అతన్ని ప్రాణాలతో మాత్రం వదిలిపెట్టను. ఈ జన్మకు నేనే నీ మొగుడిని. నీ జీవితం నాకు ఊడిగం. నాకు తెలియకుండా పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తే నిన్ను ఊరికే వదిలిపెట్టను అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు అభినందన్. అమ్మయ్య, ఏమీ వినలేదన్నమాట అనుకుని ఊపిరి పీల్చుకుంది. మరునాడు మధ్యాహ్నం క్లాసెస్ అయిపోయిన తర్వాత అక్క చెప్పిన స్కూల్కి వెళ్ళింది నళిని. స్కూల్లోని ఆఫీస్ రూమ్కి వెళ్ళి అక్కడ ఉన్న రిసెప్షనిస్ట్ని నందగోపాల్ గురించి అడిగింది. నందగోపాల్కి జాబ్ రావడంతో ఆ స్కూల్ నుండి వెళ్ళిపోయాడు అని చెప్పింది ఆవిడ. చాలా నిరుత్సాహంగా నందగోపాల్ ఫోన్ నెంబర్ ఏమైనా ఇస్తారా అని అడిగింది నళిని. మీరెవరు, మీకు ఎందుకు నందగోపాల్ నెంబర్ ఇవ్వాలి అని అడిగింది ఆమె అనుమానంగా. నేను నందగోపాల్ చిన్ననాటి స్నేహితురాలిని. అతను మా ఊళ్ళోనే ఉండేవాడు. మా ఊరి నుండి వెళ్ళిపోయిన తర్వాత అతని నెంబర్ మిస్ అయింది. ఈ స్కూల్లో చేస్తున్నాడని తెలిసింది. అందుకే నందగోపాల్ని కలుద్దామని వచ్చాను. అతని అడ్రస్ కూడా నాకు తెలియదు, అందుకే నెంబర్ అడుగుతున్నాను అని నళిని అడగడంతో సరే అంటూ రిజిస్టర్ తీసి నందగోపాల్ నెంబర్ని నళినికి ఇచ్చింది ఆవిడ. నందగోపాల్ కలవకపోయినా కనీసం నెంబర్ అయినా దొరికింది అనుకుని సంతోషపడి వెనక్కి వెళ్ళింది నంది నళిని. బయటికి వచ్చిన వెంటనే అక్కకి ఫోన్ చేసింది.
తన రూమ్లో కూర్చుని చదువుకుంటూ ఉంది నందిని. అక్కడే బెడ్పై పడుకుని ఉన్నాడు అభినందన్. స్కూల్కి వెళ్ళిన తర్వాత నెంబర్ దొరికితే ఎక్కడ నళిని ఫోన్ చేస్తుందో, అది అభినందన్ ఎక్కడ చూస్తానో అని భయపడి ఫోన్ని సైలెంట్లో పెట్టుకుని తన ముందే పెట్టుకుంది. చెల్లెలు ఫోన్ చేయగానే అది కట్ చేసి మెసేజ్ చేసింది, నెంబర్ దొరికిందా అని. ఫోన్ ఎత్తు అక్క చెప్తాను అని అంది నళిని. ఇప్పుడు మాట్లాడే పరిస్థితిలో లేను, తర్వాత మాట్లాడతాను, ముందు నెంబర్ దొరికితే వెంటనే మెసేజ్ చేయి అని అంది. నందిని నుండి మెసేజ్ రావడంతో మాట్లాడే పరిస్థితిలో లేదా, ఇప్పుడు ఏం చేస్తుందో, అసలు బావకు తెలియకుండా ఇదంతా ఎందుకు చేస్తుందో ఏమో, ముందు ముందు అక్క చెప్పకపోదా అని అనుకుని ఫోన్ నెంబర్ని మెసేజ్లో పంపించింది నళిని. నెంబర్ని నందిత అని సేవ్ చేసుకుని అప్పటి వరకు చెల్లితో చేసిన చాట్ మొత్తం డిలీట్ చేసేసింది. అభినందన్ ఎప్పుడూ తన ఫోన్ని చెక్ చేస్తాడు అని తనకు తెలుసు. అందుకే అతడికి ఏ అవకాశం ఇవ్వకూడదు అని అనుకుంది. అభినందన్ ఎప్పుడు బయటికి వెళ్తాడా, నందగోపాల్కి ఎప్పుడెప్పుడు ఫోన్ చేద్దామా అని ఎదురు చూస్తూ ఉంది నందిని. కానీ అభినందన్ అప్పుడప్పుడే బయటికి వెళ్ళేలా అనిపించకపోవడంతో నందగోపాల్కి మెసేజ్ చేస్తే ఎలా ఉంటుంది అని అనుకుంది. ఒకవేళ అతను మెసేజ్ చూసుకోకుండా తర్వాత ఎప్పటికో చూసుకొని మెసేజ్ చేస్తే, ఒకవేళ అప్పుడు నేను చూసుకోకుండా అభినందన్ చూస్తే అని అనుకుని ఆ ప్రయత్నం మానుకుంది. సెల్లో ఏదో చూసుకుంటూ ఉన్న అభినందన్ అప్పుడప్పుడు తననే గమనిస్తున్న నందినిని గమనించసాగాడు. ఏంటి, ఏదైనా కుట్ర పన్నుతున్నావా అని అడిగాడు నందినిని. అర్థం కానట్లుగా చూసింది నందిని. చదువుకుంటుంటే అసలు పక్కన వాళ్ళని పట్టించుకునే పట్టించుకోవు, ఈరోజు ఏంటి ఇన్నిసార్లు నా వైపు చూస్తున్నావు? అది ప్రేమతో అయితే కాదు అని వంద శాతం నాకు తెలుసు. నాపై ఏదో కుట్ర పన్నితేనే నన్ను గమనిస్తావు అని అన్నాడు అభినందన్. అదేం లేదు, ఒక చిన్న డౌట్ ఉంది, చెప్తావేమో అని అంది నందిని. నీ చదివే దండగా అంటుంటే నీకు ఒక డౌట్, మళ్ళీ దానికి నా ఎక్స్ప్లెనేషన్. టైం వేస్ట్ పనులు నేను చేయను నీలాగా అని అన్నాడు అభినందన్. కానీ నేను నీలాగా కాదు, పని ఎగ్గొట్టి ఆవారాగా ఇంట్లో కూర్చోను, అనుకున్నది సాధించి తీర్తాను. నువ్వు చెప్పకపోతే నేను తెలుసుకోలేను అనుకుంటున్నావా అని మళ్ళీ తన బుక్లో మునిగిపోయింది. తెలుసుకుని ఏం సాధిస్తావో నేను కూడా చూస్తాను అని తన ముని పనిలో మునిగిపోయాడు అభినందన్. ఎక్కడికి వెళ్ళేలాగా లేడు, ఎలాగోలా నందగోపాల్తో మాట్లాడాలి అని అనుకుని కాసేపటి తర్వాత అభినందన్ కళ్ళు మూసుకున్నట్లుగా అనిపించడంతో నిద్రపోయాడు అనుకుని సెల్ చేతిలో పట్టుకుని పూలు కోసుకునే బుట్ట పట్టుకుని మిద్దెపైకి వెళ్ళింది.
కింద నుంచి పైకి ఎక్కించిన సన్నజాజి చెట్టు పూలు తెంపుకురావడం నందినికి అలవాటు. ఎప్పుడు ఎప్పుడు కూడా అదే వంకతో పూలు తెంపుకురావడానికి వెళ్తున్నట్టుగా పైకి వెళ్ళింది. నందిని అలా వెళ్ళడం కళ్ళు తెరిచి చూశాడు అభినందన్. నాకు తెలియకుండా ఏం చేస్తుంది, అదేంటో కనుక్కోవాలి అనుకుని తను కూడా చిన్నగా తన వెనకే మిద్దె పైకి మెట్లు ఎక్కి మెట్ల దగ్గర దాక్కుని నందిని ఏం చేస్తుందో గమనించసాగాడు. సెల్లులో ఏదో చూస్తూ ఉంది నందిని. అనుకున్నట్లుగానే ఏదో చేయడానికి పైకి వచ్చింది అనుకున్నాడు అభినందన్. నందగోపాల్కి కాల్ కలిపింది నందిని. చెవి దగ్గర పెట్టుకుంది. కానీ అటువైపు నుండి ఎలాంటి సమాధానం కానీ ఏమీ వినిపించకపోవడంతో సిగ్నల్ లేదనుకుంటా కాసేపు ఆగి మళ్ళీ చేస్తా అనుకుని సెల్ అక్కడే పక్కన గోడ పైపున పెట్టి పూలు కోయడం మొదలుపెట్టింది. ఆ సన్నజాజులు అంటే చాలా ఇష్టం నందినికి. వాటిని చూస్తుంటే ఆహ్లాదంగా మారిపోతుంది తన మనసంతా. అందుకోసమైనా ప్రతిరోజు పైకి ఎక్కి ఆ పూలను కోస్తూ ఉంది. వాటిని మాల కట్టి దేవుడి పటానికి వేయడం అలవాటు. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. యాభైవ భాగంలోకి వెళ్దామా? నీలాంటి పడుచు పిల్లలు, అందులోనూ కొత్తగా పెళ్ళైన వాళ్ళు తల్ల పెట్టుకుంటారు కానీ ఎప్పుడు చూసినా దేవుడికి వేస్తావేంటి అని అనేది తన అత్త. నాకు ఇలానే ఇష్టం అని చెప్పేది నందిని. దేవుడికి వేయడం తప్పు కాదు, కానీ నువ్వు కూడా కొన్ని పెట్టుకో అని అత్త చెప్పినా కూడా పట్టించుకునేది కాదు. మొత్తం అన్ని కట్టి దేవుడికి పెట్టేది నందిని. కాసేపటికి పూలన్నీ తెంపడం అయిపోయాయి. పూల బుట్ట పక్కకు పెట్టి సెల్ తీసుకుంది. మళ్ళీ నందగోపాల్కి కలిపింది. కానీ ఆ నెంబర్ కలవలేదు. కట్ చేసి మళ్ళీ కలిపింది. నందిని ఎవరికో ఫోన్ చేస్తుంది, కలవడం లేదు అనుకుంటా, అందుకే మళ్ళీ మళ్ళీ చేస్తుంది. ఇప్పుడు నేను వెళ్ళి చూడకపోతే తర్వాత అది డిలీట్ చేస్తుంది అని అనుకున్న అభినందన్ రెండు అడుగుల్లో నందినిని చేరుకొని తన చేతుల నుండి సెల్ని లాక్కున్నాడు. ఆ చర్యకి షాక్ అయిపోయిన నందిని అతని చేతుల నుండి సెల్లుని లాక్కోవాలని చూసింది. కానీ ఎప్పటిలాగే తనకి అందకుండా తీసుకున్నాడు. డయల్ నెంబర్లలో ఉన్న నందిత అన్న పేరును చూసి, ఎవరు ఈ నందిత, ఇందాకటి నుండి తనకి ఒకటే ఫోన్ చేస్తున్నావు అంటూ కనుబొమ్మలు ఎత్తి అనుమానంగా అడిగాడు అభినందన్. ప్రతిదీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు అంటూ సెల్లు లాక్కుంది నందిని. నువ్వు చెప్పకపోతే నేను కనుక్కోలేనా? ఎలా కనుక్కోవాలో నాకు తెలుసు అని అన్నాడు అభినందన్. అలా జరిగితే అది నందగోపాల్దే అని తెలిసే అవకాశం ఉంది అని అనుకున్న నందిని, అంత కష్టపడకు, తను నా క్లాస్మేట్ నందిత. ఇందాక నేను డౌట్ అడిగితే చెప్పను అన్నావు కదా, తనని అడుగుదామని చేస్తున్నాను, ఫోన్ కలవడం లేదు. వాసన పసిగట్టి తిరిగే కుక్కలా ఎప్పుడు నా వెనకాల తిరగమాకు అంటూ ఆ పూల బుట్టని తీసుకుని కిందికి వెళ్ళిపోయింది నందిని.
నిజమే అయి ఉంటుందిలే. అయినా తన జుట్టు నా చేతిలో ఉన్నాక ఏదో చేయాలని ఎందుకు ప్రయత్నిస్తుంది? నేను ఎక్కువగా అనుమానిస్తున్నాను. ఏదైనా కుట్ర పన్నితే ఏం జరుగుతుందో తనకు తెలిసి కూడా ఎందుకు చేస్తుంది అని అనుకుని అక్కడి వాతావరణం ఆహ్లాదంగా అనిపించడంతో తన చేతిలో ఉన్న సెల్తో ఎవరికో ఫోన్ కలిపి మాట్లాడుతూ ఉన్నాడు. కిందికి దిగినట్లే వెళ్ళిపోయిన నందిని చాటుగా వచ్చి అభినందన్ని గమనించింది. అతని మొహంలోని హావభావాలు చూసిన తర్వాత అతని అనుమానం తీరిపోయిందని అర్థమైంది నందినికి. అభినందన్ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతుండడంతో ఇప్పుడు అప్పుడే కిందికి రాడు అని అర్థమైన నందిని వెంట వెంటనే కిందికి వెళ్ళి తన చెల్లి నళినికి ఫోన్ కలిపింది. అక్క ఎప్పుడు ఫోన్ చేస్తుందా? నందగోపాల్ని కలవలేదు అన్న విషయం ఎప్పుడు చెప్పాలా అని ఎదురు చూస్తున్న నళిని నందిని ఫోన్ చేయడంతో వెంటనే ఫోన్ ఎత్తింది. ఎవరి నెంబర్ తీసుకొచ్చావు? అసలు ఫోన్ చేస్తుంటే కలవడం లేదు, నువ్వు సరిగానే తీసుకొచ్చావా అని మొదలుపెట్టింది నందిని వెంటనే. అక్క అసలు నన్ను మాట్లాడనిస్తావా? జరిగింది ఏంటో నీకు చెప్దామంటే ఫోన్ ఇస్తే నువ్వేమో ఎత్తలేదు. ముందు నెంబర్ ఇవ్వంటే ఇచ్చాను, అది కలుస్తుందో కలవడం లేదో కూడా నాకు తెలియదు అని అంది నళిని. అదేంటి కలుస్తుందో కలవదో అంటున్నావు? నందగోపాల్ని కలిసే కదా నువ్వు నా నెంబర్ తీసుకొచ్చావు అని అంది నందిని. లేదక్క, అసలు ఏం జరిగిందంటే అంటూ జరిగిన విషయం మొత్తం చెప్పింది. నందిని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నందగోపాల్ వెళ్ళిపోయాడా? ఇన్నాళ్లకు కలిశాడు, ఎలాగోలా మాట్లాడదాం అనుకుంటే అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఫోన్ నెంబర్ కనుక్కుంటే అది కూడా కలవడం లేదు అని చాలా బాధపడింది నందిని. ఆ రోజు నువ్వు స్కూల్కి వెళ్ళిన రోజు అతన్ని కలిసి మాట్లాడ ఉండాల్సింది అక్క అని అంది నళిని. నేను ఆ పని చేశాను, కానీ నా ప్రయత్నం ఫలించలేదు. అసలు తనను మళ్ళీ కలిసే రాత ఉందో లేదో అని బాధపడింది నందిని. ఏమీ కాదులే అక్క, ఏదో ఒకరోజు మళ్ళీ కలుస్తాడు, నువ్వు బాధపడకు అని అంది నళిని. ఎక్కువసేపు చెల్లితో మాట్లాడడం మంచిది కాదు అనుకున్న నందిని, సరే సరే నేను పెట్టేస్తున్నాను, ఇంకా ఏదైనా విషయం తెలిస్తే నాకు చెప్పు అంటూ ఫోన్ పెట్టేసింది నందిని. ఇప్పుడు తను పడుతున్న కష్టాల గురించి గట్టెక్కించే ఆశాకిరణంలా నందగోపాల్ కనిపించాడు నందినికి. కానీ తన ఆశలు అడి ఆశలయ్యాయి. చాలా నిరుత్సాహంతో కూర్చుంది ముభావంగా మొహం పెట్టుకుని. ఫోన్ మాట్లాడడం అయిపోయినా అభినందన్ కిందికి వచ్చి నందిని దిగులుగా కూర్చోవడం చూసి పక్కనే వెళ్ళి కూర్చుని, ఏంటి చదువులో ఏదో డౌట్ క్లియర్ అవ్వలేదని ఇంత డల్గా ఉన్నావా? పోనీ నన్ను చెప్పమంటావా పాఠం అంటూ నందిని చేయిని అందుకున్నాడు. అతని చేయిని విదిలించి కొట్టింది నందిని. వెంటనే అతని పక్క నుండి కొంచెం దూరం జరిగింది.
నందినికి మళ్ళీ దగ్గరగా కూర్చొని, ఎంతకాలం ఇలా దూరంగా ఉంటావు? ఎప్పటికైనా దగ్గర కావాల్సిందే కదా అంటూ నడుము చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కోవడానికి ప్రయత్నించాడు. దగ్గర కావాలని చూస్తే నీ గతి ఏంటో ఇదివరకే చూసావు కదా. నీ జాగ్రత్తలో నువ్వు ఉండకపోతే నేనేం చేస్తానో తెలియదు అంటూ అభినందన్ని దూరంగా నెట్టేసి వంటగదిలోకి వెళ్ళిపోయింది నందిని. కూరగాయలు తీసి రాత్రికి వంట తయారు చేద్దామని చూసిన నందికి అక్కడ ఎలాంటి కూరగాయలు కనిపించలేదు. నిజానికి ఉదయం వంట చేసేటప్పుడే అవన్నీ అయిపోయాయి. అప్పుడు జగతి సాయంత్రం నేను వెళ్ళి తీసుకొస్తాను, ఇప్పటి వరకు వండే అని చెప్పేసింది. కానీ బయటికి వెళ్ళి వచ్చినట్టుగా లేదు అత్తయ్య అనుకుని జగతి దగ్గరికి వెళ్ళింది నందిని. వెనకే వచ్చిన అభినందన్ కూడా నందిని వెనకే జగతి గదిలోకి వెళ్ళాడు. బెడ్పై పడుకున్న జగతి ఏంటి నందిని అంటూ లేచింది. కూరగాయలు ఏమీ లేవు కదా అత్తయ్య, మీరు తీసుకురాలేదా అని అడిగింది. లేదు నంది నా నందిని నాకు అసలు చేతనవ్వట్లేదు, నేను బయటికి వెళ్ళలేను. ఇప్పటి వరకు అక్కడ గుడ్లు ఉన్నాయి కదా, అవి వండేసాయి. కానీ బయటికి నువ్వు వెళ్ళి కూరగాయలు తెచ్చుకోవడం నేర్చుకుంటే మంచిది నందిని అని అంది జగతి. సరే అత్తయ్య, దానిదేముంది, అది ఏమైనా పెద్ద విషయమా, ఇప్పటి నుండి నేనే తెస్తాను అంటూ వెంటనే అంది నందిని. ఒంటరిగా బయటికి వెళ్తే ఎలా అనుకున్న అభినందన్, నందినికి ఏం తెలుసమ్మా వాటి గురించి, నువ్వే వెళ్ళి తీసుకురా అని అన్నాడు. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. వాయిస్ బాగోలేకపోతే మాత్రం నిర్మోహమాటంగా చెప్పేసేయండి. ఒక రెండు రోజులు గ్యాప్ తీసుకుని తర్వాత ఇస్తాను. ఎలాగైనా పర్వాలేదు ఇవ్వండి స్టోరీ అంటే ఇలాగే ఇచ్చేస్తా. ఉంటాను.